భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల మారణకాండకు వ్యతిరేకంగా అసువులు బాసిన వారి మృతికి నివాళులు, మృతుల కుటుంబాలకు సంఘీభావంగా క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో Lions Club, Rotary Club, NSS, municipal ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు లగడపాటి రమేష్ చంద్ మాట్లాడుతూ 2 రోజుల క్రితం మినీ స్విట్జర్లాండ్గా ఖ్యాతిగాంచిన
ఈరోజు ఏదైతే 2 రోజుల క్రితం పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి వ్యతిరేకంగా ఈ రోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో కొత్తగూడెం పట్టణంలో శుభ సాయంత్రం వేళ పెద్ద ఎత్తున క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
రైట్ రైట్ కానీ
అది ఇండియన్ మెడికల్ అసోసియేషన్, అదేవిధంగా లయన్స్ క్లబ్, అదేవిధంగా రోటరీ క్లబ్, మున్సిపల్ ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున కొత్తగూడెం పౌర సమాజం పాల్గొని ఏదైతే కుటుంబ సభ్యులు మరణించారో వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ కొత్తగూడెం నుంచి ప్రతి ఒక్కరు ముక్త కంఠంతో తీవ్రవాదాన్ని వ్యతిరేకించాలి, ఉగ్రవాదాన్ని వ్యతిరేకించాలి, ఆ దిశగా భారతదేశం అంతా ఐక్యంగానే ఉంటుందని సంఘీభావ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఖండించండి ఉగ్రవాద దుశ్చర్యను, ఖండించండి ఉగ్రవాద దుశ్చర్యను.
పహల్గామ్లో టూరిస్ట్ సెంటర్లో జరిగిన కాల్పుల టెర్రరిస్ట్ కాల్పులకి 26 మంది కుటుంబ సభ్యులు వీరమరణం ఈ టెర్రరిస్టుల చేతిలో మరణించారు. దాని సానుభూతిగా దేశవ్యాప్తంగా ఈ క్యాండిల్ ర్యాలీ కానీ నిరసన ప్రదర్శన జరుపుతున్నాం. అదే తనను ఉపయోగించుకుని మన కొత్తగూడెం ఐఎంఏ తరపున వివిధ సేవా సంఘాలు, Lions Club, Rotary Club, municipal వాళ్ళు అందరి సహకారంతో ఈ రోజు క్యాండిల్ ర్యాలీని నిర్వహించాం. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా ప్రెసిడెంట్, సీనియర్ డాక్టర్స్ కి, వ్యాపారవేత్తలు శంకర్బాబు గారికి, మన ఛాంబర్ ఆఫ్ కామర్స్ శ్రీనివాస్, మరి కొత్తగూడెం క్లబ్ సెక్రటరీ పూర్ణ గారికి, గమల గారికి, మన గారికి, డాక్టర్స్ అందరికీ పేరు పేరున, లైఫ్ రమేష్ గారికి, దస్తగిరి గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ క్యాండిల్ ర్యాలీని జయప్రదం చేసినందుకు అందరికీ సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ర్యాలీ ప్రదర్శన ఉంటుంది. దయచేసి అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతూ పెద్దలు గౌరవనీయులు సీనియర్ డాక్టర్ రమేష్ బాబు గారిని మాట్లాడుకోవాలి.
రంగకిరణ్
రంగకిరణ్.
మాట్లాడండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఏదైతే ఉగ్ర దాడిలో మన భారత పుత్రులను పోగొట్టుకున్నామో ఆ 26 మంది యొక్క ఆత్మ శాంతికి మనందరం కూడా వారందరూ కూడా కోరుకుంటూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాల్ని ఖండిస్తూ భారతదేశం తరపున మనందరం కూడా ఈ ఉగ్ర దాడుని అందరం ముక్త కంఠంతో ఖండించాలని భారత్ మాతాకి.
శంకర్ బాబు గారు.
ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా మంచి కార్యక్రమంగా భావిస్తూ, ఇది మనందరి బాధ్యత. ఇది ఒక ఐఎంఏ అని కాదు, కొత్తగూడెం పట్టణ ప్రజలు కానివ్వండి, మన దేశ ప్రజలందరూ కూడా ముక్త ఖండంతో దీన్ని ఖండించాలి. దీని వెనకాల ఎవరున్నా సరే కఠినంగా శిక్షించాలి. వారి వెనకాల ఎవరున్నా కూడా అది కూడా మన దేశం తీసుకున్నారు కాబట్టి ఎవరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మన భారతదేశ ప్రజలుగా మనందరం కట్టుబడి ఉండి భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు రిపీట్ కాకుండా ఉండాలంటే కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి దాన్ని మనందరం కూడా సహకరించాలని చెప్పి తెలియజేస్తూ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఐఎంఏ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రోజు ఐఎంఏ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ అంటూ జరగడం జరిగింది. మన రాష్ట్ర దేశవ్యాప్తంగా 26 మందిని మనం కోల్పోయినాము. వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. మరి దీనికి సహకరించిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శాంతియుతంగా పహల్గాంలో జరిపే శాంతియుతంగా యాత్ర నిర్వహిస్తున్న యాత్రికులపై ఉగ్రవాదుల దాడిని ఖండించాలని ఇవాళ ప్రజాస్వామ్యవాదులంతా ఐక్యంగా కుల మతాలకు అతీతంగా అందరూ ఈ దాడిని ఖండిస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ దాడిలో మరణించిన వారికి కేంద్ర ప్రభుత్వం 5 కోట్ల రూపాయలు ఎక్సెస్ ఇవ్వాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వారి మృతుల కుటుంబాలకు కూడా ఒక ఉద్యోగాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం కల్పించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. ఇవాళ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ శాంతియుత ర్యాలీ నిర్వహించిన వారందరూ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమితి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నాగరాజు గారు,
కాశ్మీర్ లో పర్యాటకానికి వెళ్ళిన పర్యాటకులపై ఉగ్రదాడి జరగడం చాలా విచారకరమైన విషయం. భవిష్యత్తులో ఇటువంటి జరగకూడదు. దానికి మోడీ గారు, మన ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ఇంకోసారి ఇటువంటి చర్యలు జరగకూడదు. ఈ చర్యను ప్రపంచంలో అధినేతలందరూ దాన్ని ఖండిస్తారు. అలాగే ఈవేళ ఐఎంఏ తరఫున మేము రోటరీ క్లబ్ తరఫున ఈ క్యాండిల్ ర్యాలీ చేస్తాం. మృతుల కుటుంబాలందరికీ మనశ్శాంతి ఉండాలని మనం ఒక నిమిషం మౌనం పాటిద్దామని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
2 నిమిషాలు మౌనం పాటించండి.
జోహార్ ఉగ్రవాద దాడిలో మరణించిన కుటుంబాలకు జోహార్, జోహార్ ఉగ్రవాద దాడిలో మరణించిన కుటుంబాలకు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో కొత్తగూడెం పట్టణంలో Lions Club of Kothagudem Millennium మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ కొత్తగూడెం వారి ఆధ్వర్యంలో మరియు ఐఎంఏ మెడికల్ అసోసియేషన్ వారి సహకారంతో కూడా మొన్నైతే ఏదైతే పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో అసులు బాసిన అమాయక ప్రజలకు నిరసనగా ఒక శాంతి ర్యాలీ చేయడం జరిగింది. మనం చూస్తూనే ఉన్నాం, మన భారతదేశం అనేది 142 కోట్ల జనాభాతో ప్రపంచంలో అగ్రస్థానంలో ఉన్నాం. ఇంత జనాభా ఉన్నా కూడా మనం శాంతియుతంగా దేశంతో అభివృద్ధి పథంలో వెళ్తా ఉంటే టెర్రరిస్టు కాముకలు మూకలు ఒక నిరంకుశ తత్వంతో ఒక ఇష్టమైన హేమైన చర్యతో ఖాళీ పర్యాటకులైన అమాయక ప్రజల్ని వాళ్ళని యొక్క వశము పాపించారు. కాబట్టి వారికి ఖచ్చితంగా మనం ముక్త ఖండంతో ప్రపంచ దేశాలన్నీ కూడా ఖండిస్తున్నాయి. మన భారతదేశంలో ప్రతి పౌరులు కూడా మనం ఖండిస్తున్నాం. లయన్స్ తరఫున మేము కూడా ముక్త ఖండంగా దాన్ని ఖండించి నిరసన తెలియజేస్తున్నాం. కాబట్టి మనమందరం కూడా ఈ గడ్డు పరిస్థితులు అందరం ఏకమై, భారతదేశ పౌరులందరూ కూడా ఏకమై ఏకతాటికి వచ్చి శాంతి నెలకొల్పడానికి మనం పాటుపడాలి. వాళ్ళ యొక్క వాళ్ళ కుటుంబాలకు నివాళులు అర్పించాలని కోరుకుంటూ.